భక్తకార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్ రాజాదిరాజయోగి మహారాజ త్రిభువనానంద ద్వైత భేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోధీత సకలమత స్థాపిత సద్గురు మాణిక్య ప్రభు మహారాజ కీ జై. భక్తులందరికీ కూడా మనవి, ఎల్బీ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో మీనాక్షి అమ్మవారి ఆలయంలో, పార్వతీ rajarajeswara swamy ఆలయంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా దేవాలయంలో రుద్ర సహిత శతచండీ మహాయాగం నిర్వహించబడుతున్నది. ప్రతిరోజు కూడా దేవాలయంలో ఉదయం ప్రాతకాలం నందే మీనాక్షి అమ్మవారికి పంచామృతములతో అభిషేకము, అలాగే పార్వతీ rajarajeswara swamy వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తర్వాత మంటపస్థ ఆవాహిత దేవతలు అనగా సర్వతోభద్ర మండలి పూజ, నవగ్రహ మంటపారాధన, అలాగే వాస్తు దేవత, యోగిని దేవత, అలాగే క్షేత్రపాలకులందరికీ కూడా షోడశోపచార పూజలు కూడా జరపబడుతున్నాయి. తదనంతరం బ్రాహ్మణులందరితో రోజు కూడా 12 సప్తశతీ పారాయణాలు జరపబడుతున్నాయి. దానిలో భాగంగానే ప్రతిరోజు సాయంత్రం 4:30 దశాంశ పద్ధతిలో ప్రతిరోజు ఒక చండీ హోమం నిర్వహించబడుతున్నది. అలాగే తదనంతరం మరలా మంటపస్థ ఆవాహిత దేవతలకు దగ్గరకు వచ్చి మంటపం దగ్గరకు వచ్చేసి నవారణవ అర్చన అమ్మవారికి జరపబడుతుంది. ప్రతిరోజు అమ్మవారు ఒక రూపంలో, పార్వతీ అమ్మవారు ఒక రూపంలో అందరికీ కూడా దర్శనమిస్తారు. కావున భక్తులందరికీ కూడా ఈ నవారణ అర్చనలో పాల్గొని తర్వాత అమ్మవారికి అర్చన, తదనంతరం హారతి, మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వినియోగాలు, చతుర్వేద షష్ఠి, భాగవత రామాయణ భారత పారాయణాలు, అలాగే ఉపనిషత్ పారాయణాలు ఇవన్నీ కూడా జరిపించబడుతున్నాయి దేవాలయంలో. కావున భక్తులందరూ కూడా ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనగలరు. మన ఈ కార్యక్రమం అంతా కూడా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి కూడా లింక్ పంపించబడుతుంది. లేదా నా నెంబర్ యొక్క స్టేటస్ను అందరూ కూడా వీక్షించగలరు. నా యొక్క నెంబర్ వచ్చేసి 9246572143. ఈ నెంబర్ని అందరూ కూడా ఫీడ్ చేసుకొని ఎవరి దగ్గర అయితే నా నెంబర్ ఉంటుందో వారందరికీ కూడా నా స్టేటస్ ద్వారా ప్రతిరోజు కూడా ఈ లింక్ ద్వారా అందరూ కూడా ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. అలాగే రేపటి రోజున దేవాలయంలో ప్రత్యేకంగా అంటే అమ్మవారు ప్రతిరోజు కూడా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో ఉంటారు. రేపటి రోజున అమ్మవారు అన్నపూర్ణ అలంకారం దేవాలయంలో, అన్నపూర్ణ అంటే అన్నానికి చిహ్నం. అన్నపూర్ణాదేవి హిందూ సాంప్రదాయంలో ఆహారము పోషణ సుసంపన్నంగా ఉండాలని చెప్పేసి వేంచేసి దేవతగా పూజించబడుతుంది. అన్నపూర్ణ అంటే అన్నం అని అర్థం. పూర్ణ అంటే పూర్తిగా, అన్నం పూర్తిగా అందరికీ చెందాలని చెప్పేసి పార్వతీదేవి అంటే మన శాస్త్రంలో ఒక కథ ఉంది. పార్వతీదేవి తన భర్తను అనగా పరమేశ్వరుని ఒక కోరిక కోరింది. మనము భూభాగంలో నివసిస్తున్న మానవులందరికీ కూడా అన్నము సుసంపన్నంగా అంటే ఎవరికి కూడా అన్నం లేకుండా ఉండాలని చెప్పేసి కోరుకున్నది. అప్పుడు పార్వతీదేవి ఆ కోరిక కోరినందున అమ్మవారు ఆ పార్వతి అంటే అన్నపూర్ణ రూపంలో అవతరించి తన భక్తులకు ఆహారాన్ని అందిస్తూ అన్నం యొక్క ప్రాధాన్యతను స్పష్టంగా తెలియజేసింది. కాబట్టి భక్తులందరూ కూడా రేపు దేవాలయంలో అందరూ కూడా మీనాక్షి అమ్మవారి దగ్గరికి మన మంటపం దగ్గరికి వచ్చేసి ఆ అన్నపూర్ణ అందరూ కూడా పూజించి వేంచేసిన అన్నపూర్ణను అందరూ కూడా పూజించి తదనంతరం రేపు కూడా అన్నప్రసాదమే కదా, అందరికీ అన్నం చెందాలని చెప్పేసి మన దేవాలయంలో ప్రతిరోజు కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్థులై ప్రతి ఒక్కరు కూడా ఆ మహాంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన అమ్మవారి యొక్క ప్రసాదాన్ని భుజించి అందరూ కూడా మహాంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చండికా స్వరూపమైన చండికా దుర్గ యొక్క అనుగ్రహానికి పాత్రగా కోరుతున్నాం.